Welcome to Mee Tv News. నేను ప్రసాద్.
Motivate, educate, entertain.
Mrigashira Karthi అనగానే చేప మందు గుర్తుకొస్తుంది. ఇది చాలా వరకు దీర్ఘకాలిక రోగాలకి ఇది ఓ చేప మందు. చేప ద్వారా మెడిసిన్ చేపలోకి పంపించి ఆ చేపను మనిషికి వేయడం వల్ల ఆయాసం కానీ, దగ్గు కానీ, ఇలాంటి ఏదైనా దీర్ఘకాలిక రోగాలను నయం చేయడానికి ఇది ఒక అవకాశం. ఇది మృగశిర కార్తీ రోజు ఒక 2 రోజులు ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. సో ఇది చేప మందు గురించి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ చేప మందు దేని దేనికి మెయిన్ గా ప్రధానంగా ఈ చేప మందు ఇస్తారు, ఎలాంటి వాళ్ళు వాడాలి, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఇంకేదన్నా దీనివల్ల ఏదైనా ప్రాబ్లం క్రియేట్ అయ్యే అవకాశాలు ఉంటుందా, కొంచెం క్లుప్తంగా చెప్పండి.
ఇది చేప మందు ఆరోగ్యవంతులు కూడా వాడచ్చు. మెయిన్గా ఈ చేప మందు ప్రతి సంవత్సరం వస్తుంది, ఒక్కసారే వస్తుంది, సంవత్సరానికి ఒక్కసారి. దీనికి మెయిన్గా దగ్గు, దమ్ము, ఉబ్బసం, ఆయాసం మరియు గుండె ఊపిరితిత్తులకు సంబంధించిన దగ్గులు కానీ, చిన్నపిల్లలకి గోరింక దగ్గులు, నిమోనియా, శ్వాసకోశ వ్యాధులు, గర్భిణీ స్త్రీలు, పిల్లలు, పెద్దలు ఎవరైనా ఈ చేప మందు మింగవచ్చు. దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవు. ఇది ఆరోగ్యవంతులు కూడా మింగచ్చు. ఒకవేళ వాళ్ళు మింగినట్టయితే పై వ్యాధులు రాకుండా కూడా కాపాడుతుంది చేప మందు. దీనివల్ల
ఈ చేప మందు వాడడానికి దీనికి ఏదన్నా అంటే ఈ ఫుడ్ తీసుకోవద్దు, ఈ ఫుడ్ తీసుకోవద్దు, ఇలాంటి ఏదన్నా పథ్యం లాంటి అలాంటిది ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలన్నా?
ఇది ఇక్కడ మనకి బ్రతికిన చేప నోటిలో మందు పెట్టి మృంగిస్తాము. అలాగే 20 రోజుల వరకు, అంటే ఈ రోజు చేప మందు వేసుకున్న తర్వాత మరుసటి రోజు నుంచి 20 రోజుల వరకు ఒక స్పెషల్ మందు ఇస్తాం. అది ఆయుర్వేద మందు. అది రోజు పడిగడుపున మింగాలి. ఆ పడిగడుపున మింగిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఏమైనా తినొచ్చు మనం మామూలు రెగ్యులర్. దీనికి మెయిన్గా పథ్యం అంటే నంజు వస్తువులు, అంటే వంకాయ, పుండుకూర, ఎండి చేపలు, నిమ్మకాయ, ఇంకా చల్లటి వస్తువులు, ఐస్ క్రీమ్ కానీ ఐస్ వాటర్ కానీ.
ఈ చేప మందుతో తర్వాత దీని ఏమన్నా అది కూడా ఇస్తారా మీరు?
ఈ చేప మందు ఈడ చేప మింగించిన తర్వాత దీని ఎమ్మటి మళ్ళీ స్పెషల్ మందు కూడా ఇస్తాము. అది మీరు ఇంటికి వెళ్ళి రోజు పడిగడుపున ఒకటే పూట 20 డేస్, ఆ మందు ఓన్లీ 20 డేస్ మాత్రమే. తర్వాత ఎక్స్పైర్డ్ అయిపోతుంది మందు. ఒకవేళ ఆ మందు మింగినా కూడా దాని ఎక్స్పైర్ డేట్ అయిపోతుంది. ఓన్లీ 20 డేస్ మాత్రమే పనిచేస్తుంది. సో చేప మందు, ఈడ చేప ఆ మందు రెండు కలిపి 200 రూపీస్ తీసుకుంటాం.
మీకు సుదీర్ఘంగా ఎన్ని సంవత్సరాల నుంచి ఈ చేప మందు ఇస్తున్నారు? దీనివల్ల మీకు ఫీడ్బ్యాక్ ఎలా ఉంది? సో మీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది? దీనివల్ల ఫీడ్బ్యాక్ ఏంటి?
గత 40 సంవత్సరాల నుంచి మన పూర్వీకులు ఈ చేప మందు వేస్తున్నారు. సో వాళ్ళ తరతరాల నుంచి వచ్చే ఈ యొక్క చేప మందు మనకి ఇప్పుడు ఈ అడ్వాన్స్ అంటే ఇప్పుడు మన హైదరాబాద్లో ఇప్పుడు గత 40-80 సంవత్సరాల నుంచి వేస్తున్నారు. ఇక్కడ మన కల్వకుర్తిలో బ్రాంచెస్ ఏంటంటే ఇక్కడ నుంచి ప్రజలు హైదరాబాద్కి వెళ్ళి అక్కడ క్యూలో నిలబడి వేసుకునే దానికి ఇబ్బంది పడుతున్నారని ఇక్కడ మనకి సబ్ బ్రాంచెస్ ఇవన్నీ. ఇక్కడ మన కల్వకుర్తి, ఇక్కడ Nagar Kurnool, Mahabubnagar district, main Gadwal constitutions plus districts వీటిలో అంటే ప్రజలు ఇక్కడ లోకల్లో ఉండే ప్రజలు అక్కడికి వెళ్ళి లైన్లో నిలబడి చేసుకునే బదులు ఇక్కడ మనకి లోకల్లో అనుకూలంగా వీళ్ళకి ప్రజలకి ఇక్కడ వేస్తున్నాం అనమాట. ఈ బ్రాంచ్లో కల్వకుర్తిలో మెయిన్గా మనకి 20 సంవత్సరాల నుంచి వేస్తున్నాం ఈ కల్వకుర్తి బ్రాంచ్లో.
ఈ చేప మందు కంప్లీట్ గా ఈ మెడిసిన్ వచ్చేసి మనకు ఆయుర్వేదిక్ అనుకోవచ్చా? ఇది
100% ఆయుర్వేదిక్. ఇది చేప మందు.
మెడిసిన్ కాదు అంటే medicine కాదు.
Medicine no medicine, no medicine, it's 100% ayurvedic చేప మందు.
ఓకే, ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే ఈ మెడిసిన్ వాడమంటున్నారు కదా, ఇంకే ఎట్లా ఎన్ని రోజులు ఉంటుంది మీకు ఇక్కడ ఈ క్యాంపు? ఏంటి అసలు
ఇది మృగశిర కార్తీ. యాక్చువల్గా మెయిన్ మృగశిర కార్తీ అనేది ప్రతి సంవత్సరంలో 8, 9 తారీఖు వస్తుంది. సో ఆ 2 రోజులు మాత్రమే ఈ కార్తీ చేప మింగిస్తాం. తర్వాత కార్తీ అనేది మనకి 20 రోజులు రోహిణి కార్తీ అని వస్తుంది మనకి. ఆ 20 రోజుల వరకు ఈ స్పెషల్ మందు వాడచ్చు. కానీ ఈడ క్యాంపు మాత్రం చేప మింగించేది కేవలం 2 రోజులు మాత్రమే. అంటే మృగశిర కార్తీ కేవలం 2 రోజులు మాత్రమే గట్టిగా ఉంటుంది కాబట్టి ఆ రోజు మాత్రమే చేప మింగిస్తాం. తర్వాత ఆయుర్వేద మందు రోహిణి కార్తీలో 20 డేస్ వస్తుంది. ఆ 20 డేస్కి ఆయుర్వేద మందు వాడాలి.
ఫైనల్ చెప్పండి, దీనికి ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా? పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వస్తున్నారు కదా, ఎవరైనా ఈ మెడిసిన్ వాడొచ్చా?
2 సంవత్సరాల పిల్లల నుంచి వెళ్ళి పెద్దల వరకు ఎవరైనా వాడచ్చు. గర్భిణీ స్త్రీలు కూడా వాడచ్చు ఈ చేప మందు. 2 సంవత్సరాల పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా వాడచ్చు.
Thank you,
దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు.
thank you అండి. ఇదండి చేప మందు. దీన్ని డీటెయిలింగ్ చెప్పాలంటే ఈ దగ్గు కానీ, ఉబ్బాసం కానీ, ఆస్తమా కానీ, గుండె జబ్బులు కానీ, ఊపిరితిత్తులు ఏదైనా ప్రాబ్లం ఉన్న దీర్ఘకాలిక రోగాలకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కాకుండా కంప్లీట్గా ఆయుర్వేదిక్ ద్వారా ఇచ్చే ఈ మెడిసిన్ ఏ ప్రాబ్లం ఉండదు. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు దాదాపు ఏజ్ ఉన్న వాళ్ళు కూడా ఈ మెడిసిన్ చాలా అనార్గలంగా వాడచ్చు. ఈ మెడిసిన్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. చాలా దీర్ఘకాలిక రోగాలను కూడా నయం చేసే దీనికి ఆ శక్తి ఉంటుంది. దాదాపుగా వాళ్ళ పూర్వీకులు కూడా ఇదే మందు ఇదే ఇప్పటికి మనకు మృగశిర కార్తీకి హైదరాబాద్ లో ఎగ్జిబిషన్ కూడా చాలా వందల వేల లక్షల మందిలో కూడా వీళ్ళు సక్సెస్ అయినట్టు చూసినాం. అదే ఫ్యామిలీ కుటుంబం నుంచి వచ్చిన వీళ్ళు దాదాపుగా 40 సంవత్సరాల నుండి వాడుతున్న అనుభవం ఉంది కాబట్టి దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అందరూ వాడాలి. అందరూ ఒకసారి ఈ చేప మందు వాడాలి, ఎలాంటి ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి వీళ్ళు ఇది మనకి ఇస్తున్న ఫీడ్బ్యాక్. చూస్తున్నాం Mee Tv News Kalwakurthy. నేను మీ ప్రసాద్.